Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ గోల్డెన్ దీప్తి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అయితే ఇది బర్త్డే రోజు వీడియో అనమాట. లాస్ట్ వీడియో ఆల్రెడీ నేను ఎలా రెడీ అయ్యామా ఏంటి అని చెప్పేసి పోస్ట్ చేశాను అనమాట. అయితే ఇది దాని కంటిన్యూషన్ వీడియో. అయితే పాప తల్లిదండ్రుల్ని పైకి వచ్చండి అనేసి అయితే చెప్పారనమాట. వాళ్ళైతే వెళ్ళిపోయారు. నేను ఏమన్నా వచ్చి ఫోన్ పట్టుకొని వీడియోస్ అలానే నెక్స్ట్ ఫొటోస్ అయితే తీస్తున్నాను అనమాట. అయితే నేను శారీ కట్టుకున్నాను కదా, అయితే శారీ కట్టుకుని గెట్ రెడీ విత్ మీ చేశాను. అలానే లాస్ట్ వీడియోలో కూడా నేను ఎలా రెడీ అయ్యానో ఏంటో ఏ జ్యువెలరీ పెట్టుకున్నానో ప్రతి ఒక్క దాని కాస్ట్ చెప్తూ వీడియో అయితే షూట్ చేసుకున్నాను అనమాట. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే దయచేసి ఆ వీడియో చూడండి. అది చూస్తేనే ఈ వీడియో మీకు అర్థమవుతుంది అనమాట. స్టేజ్ డెకరేషన్ వాళ్ళు ఎవరు ఏంటనే క్లారిటీగా నేను చెప్పాను అనమాట. అవన్నీ కూడా మీరు చూస్తేనే అర్థమవుతుంది.
మాకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి కష్టం లేకుండా, ఎటువంటి లోటుపాట్లు లేకుండా దేవుడు మా పట్ల ఎంతో కృపను చూపించున్నాడు. అలాగే పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నా పిల్లకి ఎటువంటి సమస్య రాకుండా, ఎటువంటి ఇబ్బంది రాకుండా దేవుని కాపుదల కృపతో ఇప్పటి వరకు నా బిడ్డని కాపాడాడు. అలాగే ఇక నుంచి కూడా నా బిడ్డ ఎదిగేటప్పుడల్లా నా దేవుని యందు భయభక్తులతో ఉండి సక్రమంగా నడిచి దేవుని కృప ద్వారా సక్రమంగా ఎదిగి మంచిగా ఉండాలని ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక.
మా పిన్ని ఎందుకు అంత ఎమోషనల్ అవుతూ మాట్లాడింది అనేసి అంటే, మా చెల్లి సెవెన్ మంత్స్కే ఇంజెక్షన్ చేసి తనని బయటకైతే తీసేశారనమాట మా పిన్ని పొట్టలో ఉన్నప్పుడు. అయితే నైన్ మంత్స్ నిండకుండానే సెవెన్ మంత్స్కే పుట్టేసింది. ఎలా పుట్టింది అనేసి అంటే, కడుపులో ఉండగానే మా పిన్నికి కొంచెం ప్రాబ్లం అయ్యిందనమాట. అంతే సెవెన్ మంత్స్కి తనకు మొత్తం బాడీ అంతా కూడా షివరింగ్ వచ్చేసి మో మొత్తం దురదల్లాగా వచ్చేసింది. ఇంకా నీకు ట్రీట్మెంట్ చేసినా సరే బిడ్డకు నీకు ప్రాబ్లం అవుతుందమ్మా, నీకు ఇంజెక్షన్ చేసి బేబీని బయటికి తీసేయాలి, లేదంటే నీకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి డాక్టర్స్ చెప్పడంతోనే ఇంకా డేరింగ్ చేసి ఇంకా పిల్లని అయితే బయటికి తీపిచ్చేద్దాం అనేసి అయితే అప్పుడు అలా తీసేశారనమాట. సెవెన్ మంత్స్కే పుట్టేసింది మా చిన్నది. అందుకోసమని చాలా ఎమోషనల్ అవుతుంది మా పిన్ని. అంటే సెవెన్ మంత్స్కి పుట్టినా సరే దానికి తల్లిపాలు కూడా లేవులండి. వన్ ఇయర్ అయినా సరే అది తల్లిపాలు కూడా తాగలేదు. మా పిన్నికి అది పుట్టిన తర్వాత పాలు కూడా రావటం ఆగిపోయినాయి అనమాట. ఇంకా సిమిలాక్ ప్లస్ అని చెప్పేసి థౌజండ్ రూపీస్ పాలపొడి డబ్బా అదైతే డాక్టర్ గారు రాసిచ్చారు. ఇంకా అది తాగుతూనే ఆ పాలపొడి వాటర్లోనేసి కలిపి పెడితే పాలు అనుకుని తాగుతుంది. అలా తాగి ఇక వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయింది దానికి. వన్ ఇయర్ వరకు ఆ పాల డబ్బా తాగుతూనే ఎదుర్కొంటూ వచ్చింది. ఇప్పటికి కూడా అది అలా సిమిలాక్ ప్లస్ ఆ పాల పొడితోనే అలాగా బ్రతుకుతూ వస్తుంది అనమాట మా చెల్లి.
అంటే ఎవరికైనా ఉంటుంది కదండి, సెవెన్ మంత్స్కి బేబీ పుట్టింది, హెల్తీగా ఉంటుందా ఉండదా, ఎదిగి కొందికి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా ఏంటా అని చెప్పేసి చాలా భయపడుతూనే ఉంటాం కదా బేబీ ఎదిగేంత వరకు. అందుకే మా పిన్ని అయితే చాలా ఎమోషనల్ అవుతూ మాట్లాడింది అనమాట.
పెద్దమ్మలు చిన్నమ్మలు కూడా రండి. పిలిచాను కిందకే పెద్దనాన్నలు ఒక్క నిమిషం వచ్చేసి సరిపోద్ది. మీరు కేక్ కటింగ్ అయిన తర్వాత మీరు కిందకి వెళ్ళి మీ పనులు మీరు చేసుకోవచ్చండి దయచేసి ప్లీజ్. పెద్దమ్మలు చిన్నమ్మలు వచ్చేయండి, పెద్దనాన్నలు కూడా ఒక్క నిమిషం రండి రండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. పద్మమ్మ రండి రండి.
అయితే ఇంకా కేక్ కటింగ్ చేయటం కోసం అని చెప్పేసి అందరినీ కూడా పైకి వచ్చామని చెప్పారనమాట. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా పైకి వెళ్ళిపోతున్నారు. ఇంకా నేను కూడా పైకి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. చూస్తున్నారు కదా, నేను కూడా పైకి వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే మా ఆయన కోసం వెతుక్కుంటున్నాను, ఎక్కడున్నారా ఎక్కడున్నారా అని చెప్పేసి. అంటే స్టేజ్ మొత్తం నిండిపోయింది అప్పటికే. ఇంకా మా ఆయన కోసం అని చెప్పేసి సైడ్ ఒక ప్లేస్ అయితే ఉంచి పెట్టాను అనమాట నేను ఎక్కగానే. అయితే మా ఆయన ఏమో నాకు కనిపించట్లేదు, ఎంత వెతికినా సరే ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పేసి నేనైతే మా చెల్లికి ఫోన్ చేయమని అయితే చెప్తున్నాను అనమాట. మా చెల్లికి ఫోన్ చేయమని చెప్తే అదేమో నాకు ఇచ్చేసింది ఫోన్. నేనైతే కాల్ చేస్తున్నాను కానీ లిఫ్ట్ చేయట్లేదు అనమాట. అప్పటికే చాలాసార్లు నేను కాల్ చేశాను, ఎక్కడున్నాడు ఏంటని చెప్పేసి. అంటే ఇంకా ఫ్యామిలీ ఫోటో కదా, ఇంకా అందరం కూడా పైకి ఎక్కేసి ఫొటోస్ తీసుకుంటున్నాం. ఇంకా మా ఆయన కనిపించలేదు. ఇంకా ఫోన్ చేస్తానేమో లిఫ్ట్ చేయలేదు అనమాట. ఎక్కడికి వెళ్ళావో అనేసి తర్వాత నేను వచ్చిన తర్వాత క్లాస్ పీకుదామని చెప్పేసి ప్రిపేర్ అయిపోయి ఉన్నాను అనమాట. ఎందుకంటే ఫోటోకి మిస్ అయిపోయాడు కదా. చాలా మంది అయితే ఉన్నారనమాట స్టేజ్ మీద మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. అందరినీ కవర్ చేయడానికి నేను కింద కెమెరా పెట్టేసి వెళ్ళిపోయాను, కానీ స్టేజ్ మొత్తం కూడా నిండిపోయి ఉన్న వీడియో అయితే పడలేదనమాట. చూస్తున్నారు కదా మీరే, మేము మాత్రమే కనిపిస్తున్నాం, కానీ స్టేజ్ ఎంత ఉందో అంతంతా నిండిపోయారనమాట. అంతమంది ఉన్నారు మా ఫ్యామిలీ మెంబర్స్. ఫైనల్గా మా ఆయన కాల్ చేశారనమాట నాకు తెలియచేసి, మా స్టాఫ్ వచ్చారు, వాళ్ళని తీసుకురావడానికి రోడ్డుకి వెళ్ళానని అయితే చెప్పారనమాట. మరి ఇంకేం చేస్తాం, కరెక్ట్ టైంకే తను తీసుకురావడానికి వెళ్ళాడు కదా, ఇంకా కార్యక్రమం ఇంకా ఆగిపోవడం ఏం బాగుంటుంది ఒక్కరి కోసం అని చెప్పేసి ఇంకా అందరం కూడా ఇంకా ముందుకైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా కార్యక్రమం అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా కేక్ కటింగ్
క్యాండిల్ కూడా వెలిగించండి. Happy birthday to you, happy birthday to dear, happy birthday to you, happy long life to you. వెలిగించండి వెలిగించండి. Happy long life to you, happy long life to dear, happy long life to you. May God bless to you, may God bless to you, may God bless to dear, may God bless to you. చెప్దాం చెప్దాం. Happy birthday to you, happy birthday. Claps కొడదాం, క్లాప్స్ కొడదాం గట్టిగా claps. Happy birthday to dear, may God bless to you. తల్లి తండ్రి పట్టుకోండి పట్టుకోండి బాబాయ్ పట్టుకోండి, మీరు పట్టుకోండి. మీ మీ హ్యాండ్ మీ హ్యాండ్ ఉండాలి. అదా చిన్నది పట్టుకోండి, దగ్గర రండి. తండ్రి యొక్కయు కోయండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో క్యాచ్ చేస్తున్నాం. చెప్పండి కూడా అందరూ కొంచెం కిందకి దిగండి, తల్లిదండ్రులు మాత్రం ఉంటారు. ఈ లోపున.
కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత కిందకైతే వెళ్ళిపోమని చెప్పారు అందరినీ కూడా, ఎందుకంటే ఫొటోస్ తీసేసుకున్నాం కదా. ఇంకా పాపని పాప వాళ్ళ తల్లిదండ్రులతోనైతే ఫొటోస్ తీయాలి. ఇంకా అయితే చూస్తున్నారు కదా పాప వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు, చిన్న బుడ్డ తమ్ముడు ఉన్నాడు కదా, వాడు ఇంకో పిన్ని కొడుకు అనమాట. ఇంకా వాడు కూడా సాంగ్ పాడతానని మైక్ తీసుకున్నాడు అనమాట, సండే స్కూల్లో నేర్చుకున్నాడంట.
భలే భలే సంసోను, బలమైన సంసోను, కంటలు తిరుగున్న బండ మనిషి బలమైన సంసోను. హు హ హు హ. దాడి ఎముకతో వెయ్యి మందిని ఫిలిష్తీయులు చంపెను, చిత్తు చేసెను. నూట యాభై నక్కలకు తోకలు ముడి వేసెను. సింహపు నోటిని రెండుగా చేసెను. దేవుని బలాన్ని బహుగా పొందెను. శత్రువుల కొట్టుకి భయంకరులు ఆయను. వద్దుర తమ్మి, వద్దుర చెల్లి, దేవునికి దూరము వద్దే వద్దు. లోక పాపము ఫోనులో నుండి గూగుల్ వద్దు, గాడే ముద్దు. అల్లరితో కూడిన ఆటపాటలతో యేసయ్య ఉన్న సండే స్కూల్ ముద్దు.
తర్వాత ఇంకా మేము కొన్నాం కదా, ఇంకా తుని వెళ్ళి గోల్డ్ మా చెల్లి కోసం రింగ్ అని చెప్పేసి అది ఇవ్వాల్సిన టైం అయితే వస్తుందన్నమాట. ఇంకా నేను మా ఆయన కలిసి ఇంకా పైకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా గోల్డ్ తీసుకున్నాం కదా, ఇంకా గోల్డ్ అయితే ఇవ్వ ఇవ్వడానికి అయితే వెళ్ళిపోయాము. చాలామంది చాలా పెట్టారనమాట. ఇంకా మేమైతే ఒక రింగ్ అయితే కొన్నాం. ఇంకా నేను కొనేసిందే కాకుండా మా ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఎందుకంటే అందరితో పాటుగా మేము కూడా కొన్నాం కదా అని చెప్పేసి. ఇది నా సేవింగ్ అమౌంట్స్ నుంచి కొన్న గోల్డ్ అనమాట. నా సేవింగ్స్తో నేనైతే ఈ గోల్డ్ తీసుకున్నాను. అయితే ఎవరికైనా సరే ఆ వీడియో చూడాలనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్లోకి వెళ్ళి పిక్కీ బ్యాంక్ ఛాలెంజ్ అనేసి వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. నేను నా ఓన్గా దాచుకున్న అమౌంట్తోనైతే గోల్డ్ తీసుకున్నాము. అదే మా చెల్లికి అయితే ఇప్పుడు పెట్టేస్తున్నాం అనమాట. రింగ్ అయితే అంతా కూడా ఎలా ఉందా ఏంటి అని చెప్పేసి క్లారిటీగా ఆ వీడియోని అయితే షూట్ చేసి మీకు అందరికీ చూపించాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి. ఇంకా రింగ్ పెట్టేసిన తర్వాత ఇంకా మేమైతే ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాం అనమాట. రింగ్ కూడా మా పిన్ని వాళ్ళకి చాలా బాగా నచ్చింది, చిన్న చెల్లికి కూడా కరెక్ట్ సరిపోయింది. నేను మా ఆయన కలిసి రింగ్ కొన్నాము, మా అమ్మ కూడా రింగే కొందనమాట. ఇప్పుడు మా అమ్మ కూడా రింగే తొడిగేస్తుంది, చూస్తున్నారు కదా. పింక్ కలర్ శారీతో ఉన్నది మా అమ్మ అనమాట. దాని వెనకాలేమో వాళ్ళ చెల్లి, మా చెల్లి వాళ్ళ అమ్మ అనమాట తను. ఇంక ఇప్పుడు వచ్చారు కదా, వాళ్ళు వచ్చేసి వైజాగ్లో ఉంటారు. ఈ ఫ్యామిలీ కూడా మా ఫ్యామిలీ అనమాట. మా ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా ఇంక ఇలాంటి ఫంక్షన్స్ టైంలోనే కలుసుకున్నాము. ఆ టైంకి మేము చాలా హ్యాపీగా అయితే ఉన్నాం అనమాట. అందరూ కూడా ఇంకా పైకి వెళ్ళటం, ఫొటోస్ తీసుకోవడం, వాళ్ళు ఏం తీసుకొచ్చారో అది ఇవ్వటం, తర్వాత మళ్ళీ కిందకు వచ్చేయటం జరుగుతుంది అనమాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ గా మా ఆయన కూడా అందరికి కూడా thank you చెప్తూ ఒక స్పీచ్ అయితే ఇచ్చారు, మీరు కూడా వినండి.
అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి బంధువులకు కూడా పేరు పేరున వందనాలండి. మీరు ఈ చిన్న బిడ్డను ఆశీర్వదించి మేము ఏర్పరిచిన విందును స్వీకరించాలని కోరుకుంటున్నాను. అలాగే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా చిన్నలనేమి, పెద్దలనేమి, గ్రామస్తులనేమి, బంధువులనేమి, స్నేహితులనేమి అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మేము స్వీకరించేటువంటి ప్రేమ విందును స్వీకరించండి. అలాగే మంచి వ- వర్తమానాన్ని దైవజనులు అందజేశారు. ఆ వర్తమానాన్ని అనుసరించి కుటుంబ సభ్యులైనటువంటి ఝాన్సీ మా మేనత్త, మామయ్య వర్తమానాన్ని బట్టి, దేవుడిచ్చిన బహుమానాన్ని బట్టి, దేవుడు తనకిచ్చిన బిడ్డను మళ్ళా దేవునికే అప్పగించాలని కోరుకుంటున్నాను. మా ఫ్యామిలీ తరపు నుండి అందరికీ వందనాలు తెలియజేస్తూ ఈ ఓట్ ఆఫ్ thanks ముగించుకుంటున్నాను.
స్పీచ్ అయిపోయిన తర్వాత నా ఫ్రెండ్ అయితే వచ్చిందనమాట. తనతో కూడా ఫోటో తీసుకుంటున్నాను నేను, ఎందుకంటే మేము మళ్ళీ ఎప్పుడు మీట్ అవుతామో తెలియదు. మొన్న శారీ తీసుకున్నాను అని చెప్పాను కదా షార్ట్ వీడియోలోని, తనే అనమాట. ఎప్పుడో పూర్వకాలం ఒకసారి మీట్ అవుతూ ఉంటాము, పక్క పక్క ఊర్లో అయినా సరే. తనకు అవ్వదు, నాకు అవ్వదు, తన పాపతో ఉంది. నేనైతే ఇంక ఇంట్లో వీడియోస్ చేసుకోవడం, బయటకి ఎక్కడికైనా వెళ్ళటం అంతే కదా, అందుకని చెప్పేసి వచ్చింది కదా అనేసి తనతో కూడా ఫొటోస్ అయితే తీసేసుకున్నాను. తర్వాత చూస్తున్నారు కదా, నేనైతే ఇంకా డబ్బులు రాయడంలో కూర్చున్నాను అనమాట. ఇంక అందరూ కూడా భోజనం చేస్తున్నారు. భోజనంలో ఏమేమి పెట్టారో మీ అందరికీ చూపిస్తున్నాను చూడండి. అయితే నేను గట్ట పెట్టుకొని చూపిస్తుంటే నేను వచ్చి చూపిస్తాను కదా, నీకు ఎందుకంత శ్రమ అనేసి అయితే అంటున్నారనమాట మా తాతయ్య.
సాంబార్ ఇది వంకాయ చేతి పైకి.
అయితే సాంబార్ అనమాట. తర్వాత వంకాయ బఠానీ కర్రీ, ఇవేమో వచ్చి చిప్స్ అనమాట ఇంకా సాంబార్లోకి నంచుకోవడానికి. తర్వాత వైట్ రైస్. ఏమేం పెట్టారో అన్ని చూపిస్తున్నాను చూడండి. అయితే బిర్యానీ అనమాట. ఏంటి బిర్యానీ అయిపోయిందా అనేసి అనుకుంటున్నారేమో, లేదు. అయితే తీసుకొచ్చిన బిర్యానీ అప్పటికే అయిపోయింది, ఇంకా చాలా ఉందన్నమాట వంట చేసే ప్లేస్లోనైతే. తర్వాత కాజా, అరటిపండు ఇవి అయితే పెట్టారనమాట. ఇంకా ఎక్కువ స్వీట్స్ అయినా సరే ఇంకా ఎవరు కూడా ఎక్కువగా తినడానికి ఇష్టపడరు అనమాట మా సైడ్ వాళ్ళందరూ కూడా. ఇప్పుడు మా ఆయన తినిపిస్తున్నారు కదా, తను మా వదిన, మా ఆడపడుచు అని చెప్తాను. తర్వాత అటు సైడు మా బెడ్ మీద ఒకరు, తర్వాత కింద ఒకరు కూర్చొని తింటున్నారు కదా, వాళ్ళు అక్క బావ అనమాట. ఇంకా మిగతా స్టాఫ్ అందరూ కూడా వచ్చారు. వీళ్ళందరూ కూడా మా ఆయన వాళ్ళ ముందు స్టాఫ్ అనమాట. ప్రజెంట్ మా ఆయన రీసెంట్గా ట్రాన్స్ఫర్ అయ్యారు కదా, అయితే వీళ్ళందరూ ముందు అనమాట. ట్రాన్స్ఫర్ అవ్వక ముందు ఫైవ్ ఇయర్స్ నుంచి ఒకే దగ్గర కలిసి వర్క్ చేసిన వాళ్ళు అనమాట. వీళ్ళందరూ కూడా మాకు ఫ్యామిలీ మెంబర్తో సమానం. నిజం చెప్పాలంటే ఇంట్లో వాళ్ళతో సమానంగా వీళ్ళందరితో కలిసి నేను ట్రావెలింగ్ చేశాను అనమాట ఈ ఫైవ్ ఇయర్స్ కూడా. నాకు వీళ్ళు నా మ్యారేజ్ అవ్వక ముందు నుంచి తెలుసు అనమాట. మా ఆయన ఇంట్రడ్యూస్ చేశారు మొత్తం అందరినీ కూడా. అందరూ కూడా నాకు ఫ్యామిలీ మెంబర్ లానే చూసుకుంటారు. వీళ్ళే కాదులేండి, ఇంకా రావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాకపోతే వాళ్ళ పనులు ఉండడం వల్ల లేదంటే వేరే వేరే వర్క్స్ వల్ల వాళ్ళైతే రాలేకపోయారు. కానీ వీళ్ళే కాదు, ఇంకా చాలా మంది ఉంటే ఉన్నారనమాట మా ఆయన వాళ్ళ కొలీగ్స్. వీళ్ళందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ ఇప్పుడు, ఎందుకంటే ట్రాన్స్ఫర్ అయిపోయారు కాబట్టి వీళ్ళందరూ కూడా ఇప్పుడు మా ఆయన వాళ్ళ కొలీగ్స్ కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్ అనేసి చెప్తాను నేను. నిజం చెప్పాలంటే అసలు కొలీగ్స్ అంటే ఇప్పుడు మా ఆయన కొలీగ్స్ కాబట్టి మా ఆయన ఫ్రెండ్లీగా ఉంటాడు. నేను వెళ్ళి మేడం సార్ అని పిలవటానికి అర్హత కానీ వాళ్ళకి రిలేషన్తో ఎలా పిలవాలో కూడా తెలియదు. కాకపోతే వీళ్ళందరూ కూడా నాకు నిజంగా వాళ్ళ రిలేషన్ నన్ను కలుపుకొని వదిన మరదలు అని చెప్పేసి నాకు అలానే పిలవమనేవారు. మేడం సార్ అలాంటివి ఏం నాకు పిలవద్దు అనేసి చెప్పేవాళ్ళు అనమాట. వాళ్ళందరూ కూడా ఇలాంటి మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ మా ఇంట్లో ఏదైనా కార్యక్రమం ఉంటే వాళ్ళు పిలవగానే వస్తారు. అలానే వాళ్ళ ఇంట్లో కూడా ఏదైనా కార్యక్రమం ఏదైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు పిలవని పిలిచిన వెంటనే మేము కూడా వెళ్తాం అనమాట. మా ఆయన వేరే ప్లేస్ ట్రాన్స్ఫర్ అయ్యారు, వాళ్ళు కూడా వేరే వేరే ప్లేసెస్కి ట్రాన్స్ఫర్ అయినా సరే ఇలాగా మా ఇంట్లోని బర్త్డే ఫంక్షన్ ఉంది పిన్ని వాళ్ళ పాపది అని చెప్పగానే అందరూ కూడా వచ్చారనమాట. మిగిలిన వాళ్ళు కూడా వచ్చుంటే బాగుండు అనిపించింది, ఎందుకంటే వాళ్ళందరికీ కూడా మీ అందరికీ చూపించేదాన్ని. నాకు మ్యారేజ్ అయిన తర్వాత నా ఫస్ట్ బర్త్డే నేను వీళ్ళతోనే కలిసి చేసుకున్నాను అనమాట. కొలీగ్స్ అందరూ కలిపి నాకైతే చాలా బాగా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేశారు. ఏదైతేనే ఒక మాటలో చెప్పాలంటే మేము అందరం కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్లా కలిసి ఉంటాం అనమాట. అంతే హ్యాపీగా ఉంటాము ఎప్పుడు కలిసినా సరే. ఇంకా వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళైతే మా చెల్లి కోసం ఒక టెడ్డీ బేర్ అయితే తీసుకొచ్చారనమాట. బుడ్డది భలేగా ఉంది, మా తమ్ముడు పట్టుకున్నాడు చూస్తున్నారు కదా, అదైతే తీసుకొచ్చి ఇచ్చారు, చాలా బాగుంది కదా. ఇకపోతే వంట విషయానికి వస్తే అసలు ఫంక్షన్స్ కానీ మ్యారేజెస్ కానీ ఎంత దూరం నుంచో వస్తారు కదా, వాళ్ళందరికీ కడుపు నిండా భోజనం పెట్టాలి. అది టేస్ట్గా వంట చేసే అతను చేతుల్లోనే ఉంటుంది కాబట్టి ఇతనే అనమాట. వంట అయితే ఎక్సలెంట్గా ఉంది నిజంగా. బిర్యానీ కానీ చికెన్ కర్రీ కానీ ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా బాగా చేశాడనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇతనికి కాంటాక్ట్ అవ్వమని చెప్పమంటున్నాడు.
Nine double four zero one eight five four seven nine.
Raju.
Raju.
Thimmapuram.
Thimmapuram.
Much, much, much later.
Evening అయిపోయిన తర్వాత నేను మొత్తానికి శారీ తీసేసి డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను. ఇంకా మొత్తానికి అయితే నాకు చాలా ఉక్క పెట్టేస్తుంది, బావా కాస్త అలా రోడ్డుకి తీసుకెళ్తావా అనేసి అంటేనేమో సరే తీసుకెళ్తానులే అని చెప్పేసి బైక్లోనైతే తీసుకెళ్తున్నారనమాట. మా ఆయన, నేను, తమ్ముడు అనమాట. మధ్యలో కూర్చున్నాడు కదా గైరింపేట తమ్ముడిది, తమ్ముడు ముగ్గురం కలిసి అయితే వెళ్తున్నాము. అయితే ఇంకా సగం దూరం వెళ్ళిన తర్వాత మా మామయ్య, అత్తయ్య వీళ్ళు కూడా ఇంకా లెఫ్ట్ అయిపోతున్నారు అనమాట. వాళ్ళు విలేజ్ వెళ్ళిపోతున్నారు అనేసి అంటే మా అక్కలు ఆ ఆటోలో ఉన్నారు. ఇంకా నేను కూడా ఆటో ఎక్కేస్తానులే, అత్తయ్య వాళ్ళని దింపేస్తాను అనేసి అయితే అన్నాను. మా మేనత్త, మా మేనమామ అనమాట. వాళ్ళు వాళ్ళు కూడా అనంతగిరి వెళ్ళిపోతున్నారు వాళ్ళ విలేజ్. మేము కూడా సెంటర్ వరకు వెళ్ళి వాళ్ళకి డ్రాప్ చేస్తాము అనేసి అయితే ముగ్గురం, మా అక్క, నేను, మా చెల్లి కూడా బయలుదేరామన్నమాట. ఇంకా మధ్యలోనైతే నేను మా ఆయన బైక్ దిగేసి ఆటో అయితే ఎక్కేసాను. వెనకాలేమో మా ఆయన, నా తమ్ముడు వస్తున్నారు, నేను ఆటోలో ఉన్నాను. ఇంకా కామెడీ ఏంటంటే మా మావయ్యకి ఫస్ట్ అంట ఆటో ఇలా డ్రైవింగ్ చేయడం. అయితే ఫస్ట్ డ్రైవర్ కాబట్టి ఏమైనా అవుతుందేమో అని చెప్పేసి కామెడీగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ అయితే వెళ్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా, కొత్త డ్రైవర్ జాగ్రత్తగా డ్రైవ్ చేయనేసి అయితే నేను చెప్తున్నాను. క్లైమేట్ అంటే ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్షం లేకుండా బాగానే మా చెల్లి కార్యక్రమం అంతా కూడా ఎండ కాసిందనమాట. ఇంకా అందరూ కూడా వాళ్ళ విలేజెస్ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మావయ్య, అత్తయ్య వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు అనమాట. మా చెల్లి బర్త్డే అయితే చాలా బాగా జరిగింది. అందరినీ కూడా మీట్ అయ్యి అల్లరి చేసి పాడేసాము. అందరూ కూడా వెళ్ళిపోయారు. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత నేనైతే కూర్చుందామని చెప్పేసి ఇంకా ప్లేట్ తీసుకున్నాను. చికెను, వంకాయ, బఠానీ కర్రీ, బిర్యానీ వేసుకున్నాను అనమాట. నిజం చెప్పాలంటే నాకు మ్యారేజెస్లో కానీ ఫంక్షన్స్లో కానీ పెట్టిన బిర్యానీ అంటే చాలా ఇష్టం అనమాట. దానికి తోడు ఆ వంట అతను మా ఇంట్లోని వంటలు అయితే అదరగొట్టేసాడు అనమాట. నిజంగా ఫంక్షన్లోని వంటలు అయితే అదిరిపోయినాయి. బయటికి వెళ్ళేటప్పుడు డ్రెస్ వేసుకున్నాను కదా, ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా యథావిధిగా నైటీ అయితే వేసేసుకుని చక్కగా బిర్యానీ ప్లేట్లో పెట్టుకొని అయితే తింటున్నాను. ఎందుకక్క అంత కరువు అయిపోయిందా అనేసి మీ అందరూ అనుకోవచ్చేమో. నిజం చెప్తున్నాను, నాకు ఫంక్షన్స్లో మ్యారేజెస్లో పెట్టిన బిర్యానీ అంటే ఇష్టం, అందుకోసమని తింటున్నాను. ఇంట్లో ఉంది కాబట్టి తింటున్నాను అనమాట. మళ్ళీ ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ కానీ ఏం కూడా చేయొద్దు దయచేసి.
నేను తింటుంటే.
మా అక్క కూడా వచ్చి నాకు కూడా ఎట్టు అనేసి అయితే చెప్పింది అనమాట. దానికి కూడా పెడుతూ మేము ఇద్దరం అయితే కలిసి తిన్నాము. నిజంగా ఇలాంటివి ఎప్పుడైనా రుచిగా ఉన్నప్పుడు కడుపు నిండా తినేయడమే మంచిదని అడిగితే మళ్ళీ అలాంటి టేస్ట్ రావాలి అంటే ఇంకా మళ్ళీ మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్కి కానీ వెళ్ళాలి. ఇంట్లోనే బిర్యానీ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇంట్లోనే పెట్టుకొని కావాల్సినంత తినొచ్చు మనము. ఇంకా ఎంత అంత అంత తినొచ్చు, అందుకోసమని తింటున్నాను. మొత్తానికి అయితే ఆడి అలా గడిచిపోయింది. ఇప్పటి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలానే ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అలా క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో అందరికంటే ముందు మీరే చూసేయచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ గోల్డెన్ దీప్తి ఉంటాను. మరి బై ఫ్రెండ్స్.